బాలకృష్ణ విజయ్ దేవరకొండ మంచు లక్ష్మి ఇలా బెట్టింగ్ యాప్స్ ప్రమోట్ చేసిన ఇరవై ఐదు మందిని అరెస్ట్ చేయాలి పోలీసులు అరెస్ట్ చేయకపోతే సుప్రీం కోర్టుకు వెళ్తా ప్రకాష్ రాజ్ లాగా తప్పు చేశానని క్షమాపణలు అడిగి వాటి మీద ఎంత సంపాదించారో అంత పంచండి కేఏ పాల్ ఇప్పుడు బిలో ఆయన మ్యాటర్ చదివాను షాక్ అవుతున్నాను అరే మన దేవరకొండ చెప్తే నేను యాప్ డౌన్లోడ్ చేసుకుంటాను అలాగే బాలకృష్ణ అట మంచు లక్ష్మి అట ఇలాంటి వారు ఇరవై ఐదు మంది ఇప్పుడు అరెస్ట్ అవబోతున్నారు ఒకవేళ పోలీసులు వాళ్ళ దగ్గర పొలిటీషియన్స్ డబ్బులు తీసుకొని అరెస్ట్ చేయకపోతే వారందరినీ సుప్రీంకోర్టుకి నేను నడిపిస్తా ప్రకాశ్ రాజు లాగా మీరు కూడా తప్పు అయింది అని ఓపెన్ అపాలజీ చెప్పినంత వరకు రెండు మీరు సంపాదించిన డబ్బు కోటి రూపాయలు అయితే కోటి పది కోట్లయితే పది కోట్లు తొమ్మిది వందల ఎనభై ఎనభై మంది ఆత్మహత్యలు చేసుకున్నారు అంటే వారిని మీరు నరహత్య చేశారు మీ ఇన్ఫ్లుయెన్స్ మీ మిమ్మల్ని ఎంతో ఫాలో అవుతున్న ఈ ఫాలోవర్స్కి మీరు ఇచ్చారు గిఫ్ట్ ఇదేనా మానవత్వం లేదా దైవత్వం లేదా రాక్షసులాగా వాళ్ళ జీవితాల్ని మీరు దోచుకోవడమేనా ఎండ్ ఆఫ్ ద డే మీకు మిగిలింది ఏంటి ఆత్మకు శాంతి కావాలా మనసుకు రక్షణ కావాలా నెమ్మది కావాలా ఫ్యూచర్ మంచి పేరు కావాలా లేదా చరిత్రహీనులుగా మిగిలిపోవాలా ఆలోచించండి డెబ్బై రెండు గంటల టైం మీకు ఇస్తున్నాను